హరే కృష్ణ. Srinivasa Hridayam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో సాష్టాంగ నమస్కారం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. అష్టాంగ నమస్కారంనే సాష్టాంగ నమస్కారం అని అంటారు. సాష్టాంగ నమస్కారం అంటే మానవునికి ఉన్న ఎనిమిది అంగాలతో నమస్కారం చేయుట అని అర్థం. ఉరస శిరస దృష్ట్యా మనసా వచ వచస తథా పదాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమో సా ప్రణమోష్టాంగ ఈరీత. అష్టాంగములు అంటే ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అనగా కళ్ళు, మనస అనగా హృదయం, వచస అనగా నోరు, పదాభ్యం పదాభ్యం అనగా పాదములు, కరాభ్యం అనగా చేతులు, కర్ణాభ్యం అంటే చెవులు. ఇలా ఎనిమిది అంగములతో కూడిన నమస్కారం చెయ్యాలి. మానవుడు సహజంగా ఈ ఎన్ని ఎనిమిది అంగాలతో తప్పులు చేస్తుంటాడు. అందుకే దేవాలయంలో బోర్ల పడుకొని పై శ్లోకం చదువుకుంటూ దేవునికి నమస్కారం నమస్కరించి ఆ అంగములు నేలకు తగిలించాలి. స్త్రీలైతే స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవాళ్ళు పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. అంటే కాళ్ళు, చేతులు, నుదురు మాత్రమే నేలకు తగిలే తాకేలా స్త్రీలు నమస్కారం చేయాలని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పాన్ని భగవానుడికి భక్తితో సమర్పించుకునే సందర్భంలో సాష్టాంగ నమస్కారం లేదా పంచాంగ నమస్కారం చేయాలి. దైవానికి, గురువులకు, యతులకు వారు ఎదురుపడిన వెంటనే సాష్టాంగ నమస్కారం చేయాలి. నూరు యజ్ఞాలు చేయడం వల్ల కూడా పొందలేని ఉత్తమ గుణ గతులను సాష్టాంగ నమస్కారం చేసేవాళ్ళు పొందుతారని శాస్త్రవచనం. శ్రీమాత్రే నమః.